ముద్దు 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 గణపయ్యా... మా భక్తికింక లేదు హద్దు గణపయ్యా... వద్దు వద్దు అనకుండా గణపయ్యా... మా కుడుములన్నీ ఆపకుండా తినవయ్యా... ముద్దు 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 గణపయ్యా... మా భక్తికింక లేదు హద్దు గణపయ్యా... వద్దు వద్దు అనకుండా గణపయ్యా... మా కుడుములన్నీ ఆపకుండా తినవయ్యా... గణ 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 గణపయ్యా... నువ్వు బిర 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 దిగిరావయ్యా... గణ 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 గణపయ్యా... నువ్వు బిర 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 దిగిరావయ్యా... ముద్దు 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 గణపయ్యా... మా భక్తికింక లేదు హద్దు గణపయ్యా... కట్టినాము పాల వెల్లి గణపయ్యా... నీకు తెచ్చినాము పూలు పత్రి చూడవయ్యా... కట్టినాము పాల వెల్లి గణపయ్యా... నీకు తెచ్చినాము పూలు పత్రి చూడవయ్యా... పెట్టినాము పెద్ద లడ్డు గణపయ్యా... నువ్వు ఆరగించితే చూడముచ్చటయ్యా... పెట్టినాము పెద్ద లడ్డు గణపయ్యా... నువ్వు ఆరగించితే చూడ ముచ్చటయ్యా... గణ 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 గణపయ్యా... నీ కడుపు నిండితే మాకు పండగయ్యా... గణ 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 గణపయ్యా... నీ కడుపు నిండితే మాకు పండుగయ్యా... ముద్దు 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 గణపయ్యా... మా భక్తికింక లేదు హద్దు గణపయ్యా... చవితి పండగొచ్చెనంటే గణపయ్యా... మేము చిన్న పిల్లలవుతాము చిత్రమయ్యా... చవితి పండగొచ్చెనంటే గణపయ్యా... మేము చిన్న పిల్లలవుతాము చిత్రమయ్యా... నీ సంబరాలు చేస్తుంటే గణపయ్యా... ఈ నేల తాకు అంబరాన్ని కానవయ్యా... నీ సంబరాలు చేస్తుంటే గణపయ్యా... ఈ నేల తాకు అంబరాన్ని కానవయ్యా... గణ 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 గణపయ్యా... గంగ గౌరీశా తనయా గణపయ్యా... గణ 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 గణపయ్యా...
గంగ గౌరీశ తనయా గణపయ్య గణపయ్య. పాహి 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 గణనాథ, మాం పాహి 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 గణనాథ. రక్ష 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 గణనాథ, హే వక్రతుండ రక్ష రక్ష గణనాథ గణనాథ గణనాథ.
రచన పచ్చిపులుసు సూర్యనారాయణ, సాహితీప్రియ, గుంటూరు. స్వరం Prameela Kakubal.